అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇంట్లో వెండి వస్తువులు ఏ దిశలో పెట్టాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువును వాస్తు ప్రకారమే పెట్టాలి. అప్పుడే ఇంట్లో అంతా సవ్యంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో వెండి వస్తువులను కొన్ని చోట్ల మాత్రమే పెట్టాలి. లేదంటే మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లోని ప్రతి వస్తువును ఏ దిశలో ఉంచాలి, ఏ ప్రదేశంలో పెట్టాలో వాస్తుశాస్త్రం వివరంగా చెప్తుంది. వాస్తు ప్రకారం వస్తువు ఒక నిర్దిష్ట లోహంతో తయారు చేయబడితే దానిని ఇంట్లో సరైన ప్రదేశంలో చంద్రుని దిక్కుగా భావిస్తారు. ఏదైనా గ్రహానికి సంబంధించిన ఏదైనా లోహాన్ని గ్రహం ఉద్భవించే దిశలో ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. అలాగే ఇది ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మీ ఇంట్లో వెండి వస్తువులు ఉంటే, అంటే ఆభరణాలు లేదా మరేదైనా వస్తువు ఉన్నట్టయితే వాటిని మీ ఇంటికి పడమర దిశలో ఉంచండి. అప్పుడే మీరు వెండి నుంచి ప్రయోజనాలను పొందుతారు. వెండి వస్తువులను ఇంట్లో ఉంచడానికి కూడా ఒక మార్గం ఉంది. వెండి వస్తువులను ఎప్పుడూ కూడా ఎరుపు వస్త్రంలో చుట్టాలి. దీనివల్ల జాతకంలో చంద్రుని స్థానం బలంగా మారి మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఇలా ఎర్రని బట్టలో ఉంచి పడమర దిశలో ఉంచితే చంద్రుని వల్ల మీ జీవితంలో అనేక శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.